Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని, మీ కుటుంబాల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని మెండుగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలోని వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 19వ వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? హల్లెలూయా. చాలా చక్కని మాట. ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుతూ మనల్ని బలపరచడానికి, మనల్ని క్రమపరచడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మనం దేహం అంట ఎవరి ద్వారా అనుగ్రహించబడిందంటే దేవుని ద్వారా మనకి అనుగ్రహించబడి మనలో నివసించాలని నివసించుచున్నటువంటి దేవాది దేవుని యొక్క ఆలయమై ఉన్నదని మీరు తెలుసుకోలేదా, మీరు ఎరుగరా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎందుకోసమంటే ఈనాడు మనం మందిరానికి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడు నివసిస్తూ ఉన్నాడని మనం ఎంతో భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నాం. కానీ మన హృదయంలోనే మనల్నే ఒక ఆలయంగా దేవుడు చేసుకున్నాడని మనం మర్చిపోయి మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉన్నామని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహించబడి మీలో నివసించుచున్న పరిశుద్ధాత్మకి ఆలయమై ఉన్నదని మీరు తెలుసుకోలేదా, మీరు ఎరగలేదా, మీ ప్రవర్తన ఎలాగ ఉందని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఎందుకోసమంటే ఒక్కసారి కనుక మనం ఆలోచన చేసినట్లయితే మనం మందిరానికి వెళ్ళినప్పుడు ఎంత భయభక్తులు కలిగి మనం ఉంటామండి. ఎందుకోసమంటే ఈ మందిరంలో దేవుడు నివసించేటువంటి స్థలం అని అక్కడ చాలా శ్రద్ధా భక్తులతో మనం ఉంటూ ఉంటాం. మందిరాల్లో కూడా మనం చూస్తూ ఉన్నట్లయితే ఎంత చక్కని ప్రశాంతత ఉంటుందో. ఎందుకోసమే అంటే అక్కడ ప్రజలు కూడా ఏం చేస్తూ ఉంటారంటే, ఇది దేవుని ఆలయం కదా, ఇది దేవుని మందిరం కదా, ఇక్కడ అల్లరితో కూడిన ఆటపాటలు ఉండకూడదు, ఇక్కడ అల్లరి ఉండకూడదు, గలిబిలు ఉండకూడదు, గందరగోళం ఉండకూడదు అని భయభక్తులు కలిగి ఎవరికి వారు తమ ప్రవర్తనని ఏం చేసుకుంటూ ఉంటారంటే సరి చేసుకుంటూ క్రమపరుచుకుంటూ ఉంటారు. కాబట్టి మందిరాల్లో మనం చక్కని వాతావరణాన్ని, ప్రశాంతతని మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారే వారి హృదయం వారిని గద్దిస్తూ ఒకరు చెప్పాల్సినటువంటి అవసరత లేదండి. ఎవరికి వారు వారి హృదయం గద్దిస్తూ ఉంటది. కాబట్టి ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం మాట్లాడే విధానం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం చూసేటువంటి చూపు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం నడిచేటువంటి నడక జాగ్రత్తగా ఉండాలి. మన హృదయ ఆలోచనలు, తలంపులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకోసమంటే ఇక్కడ దేవుడు సంచారం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ దేవుడు నివసించేటువంటి స్థలం అని వాళ్ళ హృదయాన్ని వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు. వారి మైండ్ని, వారి ఆలోచనని అలాగా స్థిరపరచుకుంటారు. కాబట్టి మందిరాల్లో అందరూ కూడా భయభక్తులు కలిగి జీవించడానికి, భయభక్తులు కలిగి ప్రవర్తించడానికి ప్రయాసపడుతూ ఉంటారు. ఎందుకోసమంటే ఆ భయం అన్నమాట. ఇక్కడ పరిశుద్ధాత్ముడు, గొప్ప దేవుడు ఇక్కడ నివసిస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన ముందు మనం ఎలాగ ఉండాలి. చూడండి, ఒక ముఖ్యమంత్రి గారి ముందు మనం వెళ్ళి నిలబడితే ముఖ్యమంత్రి గారి యొక్క స్థానానికి మనం ఎంతో విలువిస్తాం, ఘనత ఇస్తాం. ఇచ్చి వారి ముందు మనం ఎలాగ పడితే అలాగ మాట్లాడుకోవడానికి కూడా మనం ఇష్టపడం కదండి. వాళ్ళతో మనం వాళ్ళ ముందు చాలా భయభక్తులు కలిగి ఉంటూ ఆ యొక్క ముఖ్యమంత్రి గారి యొక్క స్థానానికి మనం విలువని, గౌరవాన్ని ఇస్తూ ఉంటామండి. ఎందుకోసమంటే ఆ యొక్క స్థానాన్ని మనం విలువిస్తాం, గౌరవిస్తాం. మనం భయం కలిగి, భక్తి కలిగి, శ్రద్ధ కలిగి మనం ఉంటూ ఉంటాం. దేవాది దేవుని, ఇంకా మనల్ని సృష్టిని సృష్టించినటువంటి దేవుడు ఇక్కడ ఉన్నాడంటే ఎంత భయభక్తులు కలిగి మనం జీవిస్తామో కదా. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఒక మందిరంలోనే కాదు, మీ హృదయమే ఒక పరిశుద్ధాత్మకి ఆలయం ఉంది, మీ దేహంలోనే నేను నివసిస్తూ ఉన్నాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో మీరు దేవుని మహిమపరచుడి. మనం విలువ పెట్టి కొనబడిన వారు, మన సొత్తు కాదండి. మన సొత్తు, మనం మన సొత్తు కాదు. చాలా మంది అంటూ ఉంటారు కదా, నా ఇష్టం, ఇది నా పరిస్థితి, ఇది లేకపోతే నా ఇల్లు, నా గృహం, నా శరీరం, నేను ఏదైనా చేస్తాను, నేను పాపమైనా చేస్తాను, లేకపోతే నేను ఎవరినైనా శిక్షిస్తాను అని ఏదో ఒకటి మన శరీరం మీద మనకి రైట్స్ ఉన్నట్లుగా మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు, విలువ పెట్టి కొనబడినటువంటి వారు. చిన్న చిన్న వస్తువులు మనం ఒక వేల రూపాయలు ఖర్చు పెట్టి వస్తువులు మనం కొనుక్కుంటేనే వాటిని ఎంత జాగ్రత్తగా ఎంత భద్రపరుస్తూ ఉంటామంటే, ఎందుకోసమంటే అది విలువ పెట్టి కొన్నాం మనం వాటిని. మన బిడ్డలు వాళ్ళ జోట్లకి వెళ్లకుండా వాళ్ళకి హెచ్చరిస్తూ ఉంటాం, అరే అది విలువ పెట్టి కొనబడింది కాబట్టి దాని జోలికి వెళ్ళొద్దు, అది జాగ్రత్త అని మనం మాట్లాడుతూ ఉంటాం. అది మంచిగా ఉండాలని చూసుకుంటూ ఉంటాం. దేవుడు మనల్ని ఆయన రక్తాన్ని విలువ పెట్టి మనల్ని కొనుక్కున్నాడండి. ఆయన శిలువలో ఆయన రక్తమంతా కార్చి ఆ విలువ పెట్టి మనల్ని కొనుక్కున్నాడు ఆయన.
హల్లెలూయా. సాతాను బంధకాల్లో ఉన్నటువంటి మనల్ని విడిపించి ఆయన రక్తంతో మనల్ని విడిపించాడు, కాపాడాడు. కాబట్టి మన దేహంతో మనం ఏం చేయాలంట? దేవుణ్ణి మహిమపరచాలంట. ఇప్పుడు వరకు మాట్లాడాడు కదా దేవుడు, ఆలయంలో ఎలాగ మనం ప్రవర్తిస్తూ ఉన్నామో ఈ శరీరం అనేటువంటి, ఈ యొక్క దేహం అనేటువంటి, ఈ యొక్క ఆ హృదయం అనేటువంటి ఆలయంలో దేవుడు నివసిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఆలయం నడిచే ఆలయం అండి, కదిలేటువంటి ఆలయం. మనం ఎక్కడో చోటికి పనికి వెళ్తుంటాం, ఉద్యోగాలకు వెళ్తుంటాం, వ్యాపారాలకు వెళ్తుంటాం, స్కూల్కి కాలేజీలకి వెళ్తూ ఉంటాం కదా. ఎక్కడ ఉన్నా కూడా ఇది ఆలయం అని గుర్తెరిగి మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక మందిరంలోనే దేవుడు కాదు, నా హృదయంలో దేవుడు ఉన్నాడు. కాబట్టి నా ప్రవర్తన, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అల్లరిగా ఉండకూడదు, ఆటపాటలతో ఉండకూడదు. ఎదటి వ్యక్తులకి అర్థం కావాలండి వీరు దేవుని ఆలయమై ఉన్నారని. ఆలయంలో ఎలాంటి అనుభవం, అనుభూతి ప్రతి ఒక్కరికి కలిగిద్దో మనల్ని చూసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, మన స్నేహితులకి, మన ఇరుగు పొరుగు వారికి కూడా అటువంటి అనుభూతిని, అనుభవాన్ని మనం కల్పించే వారంగా మనం ఉన్నట్లయితే దేవునికి మహిమ కలిగిద్దంట మన ద్వారా. హల్లెలూయా. మన దేహాల ద్వారా దేవునికి మహిమ కలగాలి. అటు విధానంలో కనుక మనం జీవిస్తే మన యొక్క జీవితాలను బట్టి, మన యొక్క బ్రతుకులను బట్టి కనుక దేవునికి మహిమ కలిగితే మనకి ఎంత దీవెనండి, మనకి ఎంత ఆశీర్వాదం, ఎంత ఘనత. మన బిడ్డల ద్వారా మనకి ఘనత కలుగుతూ ఉంటే వారిని సంతోషించి వారికి ఏది కావాలంటే అది మనం ఇచ్చేస్తూ ఉంటాం. నా బిడ్డలు నాకు ఖ్యాతి తెస్తూ ఉన్నారు, నా బిడ్డలు నాకు ఘనత తెస్తూ ఉన్నారని వారికి ఏది అవసరమో అది ఇస్తూ ఉంటాం. దేవునికి కూడా మనం మహిమ తెచ్చే వారంగా మన యొక్క జీవితాల ద్వారా, మన యొక్క బ్రతుకు ద్వారా, ఈ శరీరము ద్వారా ఇది ఆలయమని గుర్తెరిగి మన మాటని, మన చూపుని, మన ప్రవర్తనని, మన నడకని, సమస్తాన్ని గనక మనం సరిచేసుకుంటూ మనం మన యొక్క శరీరము ద్వారా, దేహము ద్వారా దేవునికి కనుక మహిమ తేవగలిగితే గనక ఆయన మన కొరకు సిద్ధపరిచినటువంటి ఈవులు ఎన్నో దేవుడు మనకు అనుగ్రహించడానికి ఇష్టపడుతూ ఉన్నాడండి. ఈ ఉదయకాల సమయం చాలా చక్కని మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా వాటి అనుభవంలో జీవించడానికి ఇష్టపడదాం. మన యొక్క శరీరాలను బట్టి, మన యొక్క దేహాలను బట్టి దేవునికి మహిమ కలుగునట్లుగా మనం జీవిద్దాం. తద్వారా దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకుందాం. ఇటు అనుభవం కొరకు దేవాది దేవుని సహాయాన్ని మనం కోరుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు ప్రభా. మీ దేహము దేవుని వలన అనుగ్రహించబడి మీకు మీలో నివసించుతున్నటువంటి పరిశుద్ధాత్మకి ఆలయము ఉన్నదని మీరు సెలవిస్తున్నారు. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు అంటున్నారు. మీ దేహముతో దేవుని మహింపరచమంటున్నావు ప్రభా. నిజమే, మందిరంలో మేము ఎలాగా భయభక్తులు కలిగి ఉంటున్నామో అలాగే మా యొక్క దేహంలో, శరీరంలో, మా యొక్క ఆత్మలో మీరు నివసిస్తున్నారని మేము గుర్తెరిగి మీరు నివసిస్తున్నటువంటి ఆలయమే మేమని గుర్తెరిగిన ఆయన దీన్ని కూడా మేము పరిశుద్ధంగా పవిత్రంగా మేము ఉంచుకుంటూ, మేము ఎక్కడ ఉన్నా కూడా, ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా మా యొక్క జీవితాలను బట్టి నీ నామానికి మహిమ తెచ్చినట్లుగా మేము జీవించడానికి మా అందరికీ సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మను కుమ్మరించి ఇటువంటి శ్రేష్టమైనటువంటి అనుభవంలో వారు బ్రతకడానికి సహాయం చేయమని, అయ్యా నీకు వందనాలు. నీ జ్ఞానం ఇచ్చి నీ ఆలోచనలు ఇచ్చి నడిపించమని, ప్రతి కుటుంబంలో అవసరతలు అక్కర్లు యేసు నామంలో తీర్చమని ప్రార్థన చేస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.